మనం ఎప్పుడైనా ఎవరికైనా చెప్పాల్సి వచ్చినప్పుడు మనము ఏదైతే ఆచరిస్తున్నామో అదే చెప్తున్నాం, కానీ ఆచరణ ఒకటి మరి చెప్పేది ఒకటి ఎప్పుడూ మన జీవితాల్లో మనకు ఉండదు. ఎందుకంటే సత్యానికి చేరువైన వాడు సత్యానికి భయపడతాడండి. అంటే ఇక్కడ సత్యానికి చేరువవడం అంటే మనం సాధనలో మన దృష్టి ఆత్మ వైపు ఉంది. ఈ ఆత్మ వైపు ఉన్న మన దృష్టి ఒక చిన్న అబద్ధం ఆడాలన్నా మన మనస్సు విలవిలలాడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఎన్నిసార్లు మనం మోసం చేసి అబద్ధం ఆడతామో ఆత్మ వైపు తిరిగి ఉన్నాం కానీ వెనక్కి అడుగులు వేస్తున్నాం. వెనక్కి కళ్ళు మూసుకుని ఒకసారి వెనక్కి అడుగేస్తే ఏమవుతుందో ఒకసారి ఊహించుకోండి, అట్లా అవుతుంది. అందుకే త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అన్నారు. మరి కొంతమంది తమో గుణం వాళ్ళు, రజోగుణం వాళ్ళు చూసుకుంటే రజోగుణం వాళ్ళకి ఎంతసేపు ప్రజలు నన్ను పొగుడుతున్నారా లేదా, లేదా నేను చేసిన మంచి పని గుర్తిస్తున్నారా లేదా, ఈ ఆలోచనే ఉంటుంది. ప్రజలు ఏమనుకుంటే ఏంటి, పరమాత్మ మెచ్చుతున్నాడా లేదా, ఇది మనకి కావాల్సింది. మనం పురోగతి సాధిస్తే పరమాత్మ మనల్ని మెచ్చుకున్నట్టేనండి. మనకు వచ్చి సాక్ష్యం ఇవ్వడు, నేను మెచ్చుకున్నాను, నీ భక్తికి మెచ్చాను అని ఇవ్వడు. మనం పురోగతి అంటే నాకు జ్ఞానం పెరుగుతుందా లేదా, నా సాధనలో ఏ అవరోధాలు కలగకుండా ఉన్నాయా లేదా అని ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవాలి.